నువ్వు ఇందాక భక్తి అరవీర భయంకరమైన శక్తి ఎందుకు వస్తుంది అన్నది ఆ పంచపాండవులకు ఉన్నది ఆధ్యాత్మిక శక్తి, అందువల్ల అరవీర భయంకరమైన వచ్చింది. మీకు కూడా ఆధ్యాత్మిక శక్తి కావాలి అంటే అది కావాలి. ఇప్పుడు జ్ఞానశక్తి, మొత్తం యోగా నాలుగు భాగాలు అనుకున్నాం. చెప్పండి, భక్తి యోగం, జ్ఞానయోగం, కర్మయోగం, రాజయోగం.
భక్తి యోగం, జ్ఞానయోగం, కర్మయోగం, రాజయోగం.
ఇప్పుడు జ్ఞానయోగం ఎనిమిదో పేజీలో చూడండి, చెప్పండి. వేద స్మృతి సదాచార స్వ స్వస్య చ ప్రియమాత్మనః
వేదస్మృతి సదాచారః స్వస్య ప్రియమాత్మనః
ఏతచ్చతుర్విధం ప్రాహుః సాక్షాత్ ధర్మస్య లక్షణం.
ఏతచ్చతుర్విధం ప్రాహుః సాక్షాత్ ధర్మస్య లక్షణం.
సజ్జనులైన వారితో చెప్పండి, సజ్జనులైన వారితో నిరంతరం మెలగటం వలనే ధర్మాన్ని దాని స్వరూపాన్ని అర్థం చేసుకోగలుగుతాము.
సజ్జనుల వారి సజ్జనులైన వారి నిరంతరం ధర్మాన్ని దాని స్వరూపాన్ని బాగా అర్థం చేసుకోవాలి.
ప్రాణాలు పోతున్నా కూడా ధర్మ మార్గం వీడని వారు ఉత్తమ గతులు పొందుతారు.
ప్రాణాలు పోతున్న ధర్మ మార్గం ఉత్తమ గతులు పొందుతారు.
ఇక్కడి నుంచి వింటుండండి చూస్తూ. గర్భం ధరించగానే బిడ్డ జన్మించదు కదా, అట్లే పాప ఫలితం కానీ ధర్మ ఫలితం కానీ వెంటనే ఉండదు, కొంతకాలం పడుతుంది. వ్యత్యాసం వల్ల దాని తీరులోనే పుణ్యం యొక్క ఫలం కానీ అది చేసిన వారికి మాత్రమే వస్తుంది. కానీ పాపం యొక్క ఫలితము చేసిన వారికే కాకుండా అతని కుమారుడిని, మనువడిని, వంశాంకురాన్ని నాశనం చేస్తుంది. అధర్మం క్షిపణి లాంటిది. ధర్మం ఉద్ధరించడం ఎంత వాస్తవమో అధర్మం మనిషిని పతనం చేయడం కూడా అంతే వాస్తవమని గ్రహించాలి. ఇది చూసారా, ప్రతిదానికి కొంతకాలం టైం పట్టుద్ది అంటున్నాడు. మంచి పనికి మంచి రిజల్టు, చెడ్డ పనికి చెడ్డ రిజల్ట్ వస్తుందంట. కానీ టైం పట్టుద్ది, వెంటనే రాదు. నువ్వు ఈ టైం పట్టే లోపల నువ్వు నువ్వు ఓర్పును కోల్పోతావు. అందరం ఒకేసారి పుట్టుంటే అందరికి ఒకే టైంలో రిజల్ట్ కనపడేది. ఫర్ ఎగ్జాంపుల్, నేను మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు పుట్టాను అనుకోండి, మాతాజీ కూడా ఎనిమిదింటికే పుట్టుండే అనక మా ఇద్దరికి ఒకే టైం రన్ అవుతున్నట్టు. జాగ్రత్త, కర్మ మళ్ళీ వేరే ఉంటుంది. అలా కాదుగా, నువ్వు ఒక టైంలో పుట్టావు, నువ్వు ఒక టైంలో పుట్టావు, క్షణాలు ఎన్నెన్నో తేడా, ఒకళ్ళొకళ్ళు ఒక టైం. పుట్టుకలో టైం తేడా ఉంది ఒకటి, దేవుడి కాలంలోనూ మన కాలంలోనూ తేడా ఉంది మళ్ళీ రెండోది. దీన్ని ఇంజనీరింగ్ అంటారు. ఇప్పుడు నేను చెప్పేది జ్ఞానయోగం ఇంజనీరింగ్. ఇప్పుడు ఒక నాగార్జున సాగర్ కట్టాలంటే మనం కట్టగలమా? కట్టలేం. ఎంత సిమెంట్ కలిపితే, ఎంత ఇటుకురాయి పెడితే నీకు చూసారు పులిహారంగా నా బుర్ర పులిహారలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎక్కడ ఉన్నాం ఇంతకు మనం?